బాగి తల్లి కాబోతుందని తెలిసిన తర్వాత రామ్మూర్తి, అమర్, పిల్లలు వీళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అమర్ బాగీని ముద్దాడుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే మనోహరికి మాత్రం ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఈ ఆరు పైకి వెళ్ళిపోయింది, దీన్ని కూడా సైడ్ చేసి హ్యాపీగా నేను అమర్ని సొంతం చేసుకోవచ్చు అనుకుంటే ఈ ట్విస్ట్ ఏంటి అని చెప్పి మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత అమర్ పదబాగి ఇంటికి వెళ్దామంటూ బాగిని పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. రామ్మూర్తి బాగీతో, అమ్మ బాగి, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, మళ్ళీ మీ అక్క నీ కడుపున పుట్టబోతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పిల్లలందరూ కూడా, తాతయ్య అయితే అమ్మను మళ్ళీ చిట్టి పాపగా మనం చూడొచ్చనమాట, మా మధ్యకు అమ్మ చెల్లెలుగా రాబోతుందన్నమాట అని అంటూ ఉంటే అవును పిల్లలు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఈ మరోవైపు గుప్తాతో ఆరు, గుప్తా గారు నా చెల్లెలు ప్రెగ్నెంట్ అయింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, బాలిక ఇప్పుడు నీకు సంతోషంగానే ఉంది కదా, అయితే మనస్ఫూర్తిగా ఈ లోకం విడిచి మా లోకానికి వస్తున్నావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును గుప్తా గారు, నాదొక చిన్న అనుమానం, నా చెల్లెలు ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసింది, మరి ఇప్పుడే తన గర్భంలోకి నన్ను ప్రవేశపెట్టొచ్చు కదా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా, లేదు బాలిక, మంచి గడియలు చూసి అప్పుడు నిన్ను నీ చెల్లెల గర్భంలోకి ప్రవేశపెడతాము, అప్పటి వరకు కొంతకాలం పాటు మా లోకంలో నువ్వు సేద తీరాల్సి ఉంటుంది. గత జన్మలో లాగా నీ పునర్జన్మలో నీ ఆయుష్ అర్ధాంతరంగా ముగియకూడదు కదా, ఈ జన్మలో నీ ఆయుష్ నూరేళ్ళు, అందువల్లే ఒక మంచి శుభముహూర్తం చూసి మా యమధర్మరాజు గారు ఆత్మను గర్భాశయంలోకి ప్రవేశపెట్టమని చెప్పి నాతో చెప్పారని గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు, అయితే అప్పటి వరకు మీ లోకంలో నేను రెస్ట్ తీసుకోవాలన్నమాట, సరే ఏం చేస్తాం పదండి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అయితే నువ్వు మనస్ఫూర్తిగానే వస్తున్నావు కాబట్టి నిన్ను మా లోకానికి తీసుకెళ్ళిపోతాను, ఇంతటితో భూలోకంలో నా కార్యం కూడా పూర్తయింది అని చెప్పి ధూమ్ తక్క అంటూ గుప్తా మంత్రాన్ని జపించగానే గుప్తా ఆరు ఇద్దరు కూడా యమలోకంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. మరోవైపు బాగి చాలా సీరియస్గా తను ప్రెగ్నెంట్ అన్న విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మనోహరి మాత్రం గదిలోకి వచ్చిన తర్వాత ఫ్లవర్ వాజులన్నీ కూడా పగలగొడుతూ ఉంటుంది. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది.
గతంలో ఆ ఆరు అమర్ని నాకు దూరం చేసింది, ఇప్పుడు దాని చెల్లెలు బాగి అమర్ని నాకు దూరం చేస్తుంది. ఇలా అయితే నేను ఎప్పుడు అమరేంద్రను చేరుకునేది? ఇక ఈ జన్మకు నేను అమరేంద్రని చేరుకోలేనా అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. మరొకసారి ఆ ఆరు చావు నా చేతుల్లోనే రాసిపెట్టి ఉందేమో. ఎన్నిసార్లు అది పుట్టినా దాన్ని మళ్ళీ మళ్ళీ చంపి ఈ బాగిని కూడా పైకి పంపించేసి అమరేంద్రను నేను సొంతం చేసుకొని తీరుతాను అని చెప్పి మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు బాగి పిల్లలకు అమర్కి వీళ్ళందరికీ కూడా భోజనం వడ్డించిన తర్వాత పిల్లలు గదిలోకి వెళ్ళి పడుకుంటారు. అప్పుడు బాగి ఒంటరిగా బాల్కనీలో నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. అమర్కి ఫోన్ రావడంతో అమర్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే రాథోడ్ బాగి దగ్గరికి వస్తాడు. ఏంటి మిస్సమ్మ, దేని గురించి ఆలోచిస్తున్నావు? మా మేడం గురించేనా? మొత్తానికి కంగ్రాట్స్ మిస్సమ్మ, చాలా మంచి శుభవార్త చెప్పావు అని అంటూ ఉంటే అప్పుడు బాగి, లేదు రాథోడ్, నేను అబార్షన్ చేయించుకుందాం అనుకుంటున్నాను అని అంటూ ఉంటే రాథోడ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరోవైపు ఆరు గుప్తాతో, గుప్తా గారు నాకు బోర్ కొడుతుంది గుప్తా గారు, మా వాళ్ళు ఏం చేస్తున్నారో ఒక్కసారి చూడాలనుంది, ప్లీజ్ గుప్తా గారు, నా చెల్లెలు కడుపుతో ఉంది కదా, తను తిన్నదో లేదో, నా పిల్లలు చదువుకుంటున్నారో లేదో ఒక్కసారి చూయించండి ప్లీజ్ అని చెప్పి ఆరు గుప్తాని బతిమలాడటంతో అప్పుడు యమధర్మరాజు అక్కడికి రావడంతో గుప్తా కంగారు పడిపోతూ యమధర్మరాజు గారికి ప్రణామములు అని చెప్పి అంటూ ఉంటాడు. రాజుగారు ప్లీజ్ రాజుగారు మీరైనా చెప్పండి, ఆ మాయా దర్పణంలో నా కుటుంబాన్ని చూడాలనుంది, నేనేమి భూలోకానికి వెళ్తానని చెప్పలేదు కదా, ఇక్కడి నుండే మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూస్తాను ప్లీజ్ అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. సరే ఆ బాలికకు చూపించుము అని చెప్పి యమధర్మరాజు గారు చెప్పడంతో అప్పుడు గుప్తా మాయాదర్పణంలో ఆరుకి తన కుటుంబాన్ని చూపిస్తూ ఉంటారు. అప్పుడు ఆరు తన కుటుంబ సభ్యులందరినీ చూసి ఎంతగానో ఆనందపడుతూ ఉంటుంది. అమర్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. పిల్లలు గదిలో ఆడుకుంటూ ఉంటారు. మనోహరి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటే దీని ఫేస్ చూస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంది గుప్తా గారు, ఏం సాధించలేనని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ ఏదో సాధించగలనన్న నమ్మకంతో ఇంకా పోరాడుతూనే ఉంది, పాపం పిచ్చిది అని చెప్పి ఆరు నవ్వుకుంటూ ఉంటుంది. మరోవైపు బాగి రాథోడ్తో నేను అబార్షన్ చేయించుకుందాం అనుకుంటున్నానని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మిస్సమ్మ, నీ కడుపులో ఉన్న బిడ్డను నువ్వే చంపుకోవాలనుకుంటావా? అసలు ఏంటి మిస్సమ్మ నువ్వు? మేడం నీ కడుపున పుట్టబోతుందని చెప్పి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, అటువంటిది అందరి సంతోషాన్ని నువ్వు చెడగొడతావా అని చెప్పి అంటూ ఉంటే అది కాదు రాథోడ్, నా కడుపున పుట్టబోయే బిడ్డ వల్ల నా వల్ల ఆరు అక్క కానీ ఆరు అక్క పిల్లలు కానీ బాధపడకూడదు. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నాను. నాకు ఆల్రెడీ నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళను నేను కనకపోయినా కూడా వాళ్ళను నా సొంత పిల్లల కంటే ఎక్కువగా చూసుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడు నా కడుపున బిడ్డ పుట్టడం వల్ల వాళ్ళను ఎక్కడ నేను ప్రేమగా చూసుకోలేనేమో, ఎక్కడ వాళ్ళ మధ్య విభేదాలు వస్తాయేమోనని భయంగా ఉంది రాథోడ్. అందుకే అటువంటిది జరగకుండా ఉండడం కోసమే నేను రేపే హాస్పిటల్కి వెళ్ళి అబార్షన్ చేయించుకుందామని అనుకుంటున్నాను అని చెప్పి బాగీ అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆరు ఎంతగానో బాధపడుతూ, ఆడదానికి మాతృత్వం అనేది భగవంతుడిచ్చిన వరం. ఆ వరాన్ని నా చెల్లెలు వద్దనుకుంటుందా గుప్తా గారు? నేను తన కడుపున పుట్టాలని, మళ్ళీ నా కుటుంబంతో సంతోషంగా గడపాలని ఎంతగానో ఆశపడ్డాను. అటువంటిది నా చెల్లెలు ఇలా అబార్షన్ చేయించుకోవడం వల్ల నేను ఆ అవకాశాన్ని వదులుకున్న దాన్ని అవుతానా అని చెప్పి ఆరు ఎంతగానో బాధపడిపోతూ ఉంటే, బాధపడకు బాలిక, ఇలా నువ్వు బాధపడతావని నేను మాయాదర్పణంలో నీ కుటుంబాన్ని చూపించనన్నాను అని చెప్పి గుప్తా అసలు ఏం జరుగుతుందో చూడు బాలిక అని అంటూ ఉంటారు. ఇక దాంతో ఇంతలో అమర్ అక్కడికి వస్తాడో. బాగీ మాటలు విన్న తర్వాత అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ బాగీ అని గట్టిగా అరుస్తాడు. బాగీ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నువ్వేమన్నావో, అబార్షన్ చేయించుకుంటావా అని చెప్పి అమర్ సీరియస్గా అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో బాగీ కంగారు పడిపోతూ, అవునండి, మనకి నలుగురు పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ ఈ బిడ్డ ఎందుకు అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ బాగి మీద చెయ్యెత్తుతాడు. బాగి అంటూ తన మీదకు చెయ్యెత్తి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నీ కడుపున ఊపిరి పోసుకుంటుంది నా ఆరు, మీ అక్క. తనను ఈ భూమి మీదకి రాకముందే నీ చేతులతో నువ్వే చిదిమేస్తావా అని చెప్పి అమర్ బాగిని ప్రశ్నిస్తూ ఉంటాడు. నువ్వు అనుకున్నట్టుగా నీ కడుపున బిడ్డ పుట్టడం వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగవు. దయచేసి అవన్నీ కూడా మనసులో నుండి తీసే, ఒక్కసారి పిల్లల్ని చూడు అంటూ అమర్ బాగీని పిల్లల దగ్గరికి లాక్కొని వెళ్తాడు. ఇక ఆ టైంలో పిల్లలందరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. బాగీ కడుపున పుట్టబోయే బిడ్డ గురించి వాళ్ళు మాట్లాడుకుంటూ, అమ్మ మళ్ళీ మిస్సమ్మ కడుపున పుట్టబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అమ్ము అంటూ ఉంటే అప్పుడు అంజు, మనం స్కూల్ నుండి వచ్చిన తర్వాత ప్రతిరోజు కూడా అమ్మతోని ఎక్కువగా టైం స్పెండ్ చేద్దాము. తనని మళ్ళీ మన చేతులతో ఆడిద్దాము. తనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా సంతోషంగా ఉండేలాగా చూసుకుందాము. అమ్మ అంతకుముందు తను అనాథగా పుట్టానని చెప్పి ఎంతగానో బాధపడేది కదా. ఇప్పుడు అమ్మ ఈ జన్మలో మనకి చెల్లెలుగా పుట్టడం వల్ల ఇంత పెద్ద ఫ్యామిలీ తనకి ఉన్నదని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో కదా అని చెప్పి పిల్లలు నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు పుట్టబోయే బిడ్డ గురించి మాట్లాడుకున్న మాటలు విన్న తర్వాత బాగి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. చూసావా బాగి, ఆరు కోసం వాళ్ళందరూ ఎంతలా ఎదురు చూస్తున్నారో, అటువంటిది వాళ్ళ సంతోషాన్ని నువ్వే నాశనం చేస్తావా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. వాళ్ళు మాత్రమే కాదు, నేను కూడా వెయ్యి కళ్ళతో ఆరు ఎప్పుడెప్పుడో ఈ భూమి మీదకి మళ్ళీ వస్తుందా, నా చేతులతో తనని ఎత్తుకొని ఆడిద్దామని ఆశగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి ఒక్కసారిగా అమర్ని గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి, ఎక్కడ పిల్లల మధ్య విభేదాలు వస్తాయేమోనని వాళ్ళను సరిగ్గా చూసుకోలేనేమో అన్న భయంతోనే నేను బిడ్డని చంపుకోవాలని అనుకున్నాను. కానీ మీరందరూ బిడ్డ కోసం ఇంతలా ఎదురు చూస్తున్నారని నేను అసలు ఊహించలేదు అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇప్పుడు నీకు అర్థమైంది కదా, ఇంకెప్పుడు కూడా ఇటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దు. నీ మీద నాకు ఎటువంటి అనుమానం లేదు. నువ్వు ఎంతమంది పిల్లల్ని కన్నా కూడా అందరినీ సమానంగా చూసుకోగలవు. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వు కూడా అదే నమ్మకాన్ని కంటిన్యూ చేస్తూ పిచ్చి పిచ్చి ఆలోచనలేవి మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు అని చెప్పి అమర్ బాగీకి చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి బాగీ అంటూ ఉంటుంది. ఇప్పటి నుండి నువ్వు బలమైన ఫుడ్ తీసుకోవాలి, టైంకి ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. నిన్ను కంటికి రెప్పలాగా చూసుకోవడానికి మేమంతా కూడా ఉన్నాము. ఆరు భూమి మీదకి వచ్చిన తర్వాత మనమంతా కలిసి తనకు ఎంతో ప్రేమను పంచాలి, ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి మా అందరికీ భోజనం వడ్డించావు, కానీ ఇప్పటి వరకు నువ్వు తినలేదు కదా, రేపటి నుండి నువ్వు కూడా మా అందరితో పాటే భోజనం చేయాలి రా బాగి అంటూ అమర్ తనకు ఎంతో ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు. అలా అమర్ తనని ఎంతో ప్రేమగా చూసుకుంటూ అబార్షన్ చేయించుకోవద్దని చెప్పి వార్నింగ్ ఇవ్వడంతో ఇదంతా చూస్తున్న ఆరు ఎంతగానో ఆనందపడిపోతూ అమ్మయ్య మొత్తానికి బాగి నిర్ణయం ఆయనకు తెలిసింది. ఆయనే బాగీకి సర్ది చెప్పారు. ఇప్పుడు బాగి ఎటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోదు, సంతోషంగా ఉంది గుప్తా గారు అని చెప్పి అంటూ ఉంటే అలా అమర్ బాగీకి ప్రేమగా గోరు ముద్దలు తినిపించడం చూసి మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.